హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో the great director, the great film director Mittapalli Viswanatha Reddy, Jandlapeta, ఆయన గురించి ఈ వీడియో చేస్తున్నాను. హలో, హాయ్, జాండ్లపేట పురప్రజలకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నా ఊరు జాండ్లపేట అనే ఒక పెద్ద ఆశతో ఊర్లోనే ఇల్లు తీశాడు the great film director Viswanatha Reddy. ఆయన మన ఊరు. జాండ్లపేట పురప్రజలకు అందరికీ అన్నదమ్ములు కావచ్చు, బావలు కావచ్చు, అక్కలు కావచ్చు, వదినలు కావచ్చు, పిన్నిలు కావచ్చు, పెద్దమ్మలు కావచ్చు, మేనమామలు కావచ్చు, ఊర్లో అందరూ వరుసలు కలుపుకొని ఊరు మొత్తానికి ఒక మంచి ఊరు జాండ్లపేట అని అనిపించుకుంటూ ఆ ఊర్లో వ్యక్తిగా నేను ఈ వీడియో చేస్తున్నాను, ఒక యూట్యూబర్గా. ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం ఏంది అని అంటే, మన ఊర్లో నుంచి సుమారు 40 సంవత్సరాలుగా సినిమానే ప్రపంచంగా, సాహిత్యమే జీవితంగా, పుస్తకాల పురుగులాగా పుస్తకాలు కుప్పలేసుకొని ఒక రూమ్లో ఎంత కావాలంటే అంత చదివి, ఎంతో మేధావితనం మైండ్లో పెట్టుకొని పెద్దగా సాధించలేకపోయినా కొన్ని వందల లఘు చిత్రాలు నిర్మించినటువంటి ఒక writer and director Mittapalli Viswanatha Reddy మన జాండ్లపేట గ్రామస్తుడు. అయితే అది మాకు తెలీదారా, ఒరే గడ్డం పోతే వాళ్ళు పొగలు కాగాని మీరు అనుకోవచ్చు. సరే, ఫన్నీగా చెప్తున్నాను మనోళ్ళను. నేను సినిమాలో ఒక చిన్న క్యారెక్టర్ చేయడానికి ఎన్నెన్ని అవస్థలు పడ్డానో అన్ని అవస్థలు పడ్డాను. కానీ నేను కూడా డైరెక్టర్ అవ్వాలనుకునే పోయినోనే, కానీ ఆయన దారి వేరు, నా దారి వేరు. ఆయనకి నేను తెలియకుండా, నన్ను ఆయన తెలియకుండా సినిమాలోకి వెళ్ళాం. మా అన్నదమ్ములు నన్ను చీకొట్టినా ఏంది వీడు అనుకున్నా కూడా నేను దాంట్లో ప్రయత్నిస్తూ ఉంటే ఎన్ని కష్టాలు నాకు తెలిసి వస్తుంది. బట్ అనుకోని పరిస్థితులు వరదయ్య చెట్టు ద్వారా ఆయన దగ్గర చేరి అక్కడి నుంచి ఆయన పడే కష్టాలు కానీ ఎన్ని షార్ట్ ఫిల్మ్ తీసాము, ఆయన దగ్గర ఎంత నాలెడ్జ్ ఉందనేది నేను దగ్గరగా గమనించాను. కానీ మన ఊరు వాళ్ళకి ఒక విజ్ఞప్తి ఏంటంటే, మనం ఎటువంటి ఊరు వ్యక్తులు అంటే, మనం ఒక బోర్ వేస్తే 100 బోర్లు ఒకేసారి ఆ బోరు బండికి లైఫ్ ఇచ్చేవాళ్ళం, బోరు బండి వాళ్ళకి. ఎందుకంటే అంత ప్రెస్టేజ్ మన ఊర్లో. ఒక బైక్ కొంటే 100 బైకులు కొనేస్తాం అందరూ, ఊర్లో ఎంతమంది ఉంటే అంతమంది కొనేయాలి. ఇది మన ప్రెస్టేజ్. కానీ ఇంత ప్రెస్టేజ్ కలిగిన వాళ్ళు అన్నం కూడా ఎవరైనా మన ఊర్లోకి వస్తే పస్తులు ఎవరు పోయిండ్రు. అటువంటి మంచి ఊరు మంది. అటువంటి మంచి ఊరుగా ఉండి మిట్టపల్లి విశ్వనాథ్ రెడ్డి గారనే ఒక వ్యక్తిని, ఒక ఫిల్మ్ డైరెక్టర్ని, ఒక రచయితని, సినిమా రచయితని ఎంతమంది గుర్తుంచుకుంటున్నారు చెప్పండి? మొన్నగాక మొన్న రామ్మూర్తి బావ, అరే ఎట్టుందిరా విశ్వనాథ్ బావకి అంటే, ఇలా ఆరోగ్యం బాగాలేదంటే, అయ్యో చాలా మంచోడు అన్నాడు. అప్పుడు ఆరాధిస్తే ఆయన ఎవ్వరికి చెడు చేయలేదండి, ఎవ్వరికి, కనీసం ఎవరికి పైసా అప్పు కూడా లేదు. నాలాగా అప్పులు కుప్పలు చేసినట్టు కూడా కాదు. ఆయన పాపం కండక్టర్ జాబ్ చేసుకుంటూ, ఆయన పర్సనల్ జీవితం పక్కన పెడితే సినిమా పరంగా కండక్టర్ జాబ్ చేసుకుంటూ అది చేస్తానే ఉంటే మనం దీన్ని సాధించలేమనే ఒక దీంతో ఏమనుకున్నా ఆయన మొత్తానికి కండక్టర్ జాబ్ రిజైన్ చేసి సినిమానే ప్రపంచంగా చేసుకొని, సినిమాని ప్రపంచంగా చేసుకొని ఇందులో సాధించాలని ఎన్నెన్నో కథలు, ఎన్నెన్నో ప్రయత్నాలు చేశాడు. కొన్ని వేల లఘు చిత్రాలు తీసి కొన్ని వేల యాడ్లు చేశాడు. మీకు ఇంకొక విషయం చెప్తా వినండి. మన చుట్టుపక్కల నుంచి ఇట తిరుపతి దాకా నాకు తెలిసి ఒక యాడ్ అంటూ ఉంటుందంటే, అంటే ఒక పాత సామాన్లు అమ్మే వాళ్ళ నుంచి ఈ సిలిండర్లు తీసుకొచ్చే వ్యాన్ కానుంచి ఆయన వాయిస్ వినపడుతూనే ఉంటుంది. రండమ్మా రండి, మీ ఇంటికే వచ్చింది, మీ ఇంటి ముందరికే వచ్చింది, బండి కాసేపే ఉంటుంది, తీసుకోండి, పాత సామాన్లకి కొత్త సామాన్లు ఇస్తాం అనే ఒక యాడు. గ్యాస్, భారతీ గ్యాస్, భారతీ గ్యాస్ మీ ఇంటి ముందరకు వచ్చింది, భారతీ గ్యాస్, వాణి భారతీ గ్యాస్ అని చెప్పి మన చౌడగుంట పచ్చికాపలు ఇదంతా కూడా వినపడుతుంది ఆయన వాయిస్. నేను కనీసం నా రూమ్లో బాత్రూంలో పాస్ పోయడానికి పోయినా, బాత్రూమ్ కూర్చుంటానా కూడా ఆయన వాయిస్ ఇంటి వెనకాల ఏదో ఒక రూపంలో కూరగాయలు అమ్మేటోడు, ఎవడో పూలు అమ్మేటోడు, ఈ విధంగా యాడ్లు చేసుకుని ఎంతోమంది ఆయన వాయిస్ని రికార్డ్ చేసుకుని వెళ్ళున్నారు. అటువంటి ఒక యాడ్లు చేసే వ్యక్తిగా కూడా డిఎంఎన్ యాడ్స్ ఆ విధంగా ఒక స్టూడియో పెట్టుకొని ఎంతో సాధించాడు ఆయన. ఆయన తపన ఏంటంటే ఒక పెద్ద సినిమా నేను చేయలేదని ఒక పెద్ద తపన అయింది. కానీ ఒక లఘు చిత్రం అర్ధ గంట ఇట్లా వందల సినిమాలు చేశాడు ఆయన. అంటే పెద్ద సినిమాను పోల్చుకుంటే ఎన్ని సినిమాలు చేసినట్టు. కాబట్టి ఆయన అలుపెరగని విజేత, కష్టానికి వెనకాడని మంచి కష్టజీవి. కష్టజీవి అంటే మన పొలంలోనే గడ్డపార పార పని చేసిన వాళ్ళు కాదండోయ్. ఈ సినిమా కష్టం వ్యవసాయం కన్నా మించింది. నేను ఎకరాలు ఎకరాలు సేద్యం చేశాను, ఎకరాలు ఎకరాలు. బట్ నేను ఎక్కడా కూడా అంతా కూడా భయపడలేదు నేను చేయలేనని. బట్ ఈ సినిమాలో పడిన కష్టాలు నావి చిన్నాబన్నవి కాదు. కాబట్టి ఆయన ఎంత కష్టపడి ఉండాలా. దాసరి నారాయణరావు దగ్గరికి వెళ్ళి అసిస్టెంట్ డైరెక్టర్గా చేశాడు. ఆయన ఎంత నాలెడ్జ్ పంచుకోండాలా. కె విశ్వనాథ్ గారి పాత ఆయన పెద్ద ఆయన, ఆయన దగ్గర పోయి అసిస్టెంట్ డైరెక్టర్గా చేశాడు. సీరియల్కి ఏదో చేశాడు. ఆయన దగ్గర ఎంత నాలెడ్జ్ ఉండాలా. సో అటువంటి వ్యక్తిని మనం ఎంతమంది గుర్తుపెట్టుకుంటున్నాం? ఆయనకున్న నాలెడ్జ్లో కనీసం 1/4 కాదు కదా, 0.5% నాలెడ్జ్ కూడా నాకు లేదు. కానీ అయినా నేను ఇన్ని మాట్లాడుతున్నా అంటే ఆయన ఎంత మాట్లాడచ్చు. కానీ ఎవరితో నేను ఇంత తెలివిపరుణ్ణి, నాకు ఇంత నాలెడ్జ్ ఉంది, నేను ఇంత సాధించానని ఏమి చెప్పలేదు ఆయన. సినిమా చేయలేదని ఒక తపంతో ఎక్కడా కూడా చెప్పుకోలేదు ఆయన. కానీ ఆయన దగ్గర నేను ఒక శిష్యుడిగా చేరాను. అంతకుముందు నాకు సినిమా అవకాశం కావాలని ఆయన దగ్గర పోతే షార్ట్ ఫిల్మ్ ఇవ్వకపోతే కోపం వచ్చి ఎక్కడెక్కడ తిరిగాను, మనూరోడు కదా ఎందుకు ఇవ్వలేదు. కానీ ఆయన ఎందుకు ఇవ్వలేదు ఈరోజు చెప్తున్నాను. ఈ కష్టాలు వీడికి అవసరం, వీడేదో మనం ఏదో సాధించామని వస్తున్నాడు, వీడు నా వల్ల చెడిపోయినా అనుకుంటారనే ఉద్దేశంతో ఆయన నాకు 15 సంవత్సరాలు అవాయిడ్ చేశాడు. పాపం నేను ఆయన మీద కోపం పెట్టుకున్నాను, కానీ 15 ఇయర్స్ నన్ను అవాయిడ్ చేశాడు. కానీ ఎందుకు అవాయిడ్ చేశాడు నన్ను అని చెప్పి కోపం పెట్టుకున్నానే కానీ ఆయనలో ఇంత ఆంతర్యం ఉందని ఆయన అనారోగ్య పాలయ్యేదాకా నాకు తెలియదు. అప్పుడు హాస్పిటల్ నుంచి వస్తుంటే ఒక కన్ను ఆపరేషన్ అయ్యి ఒక హాస్పిటల్ నుంచి వస్తుంటే వరద ఏం చెప్పని ఆరోగ్యం జాగ్రత్త అని ఒక్క మాట ఇచ్చాడు పాపం.
అప్పుడు అర్థమైంది నాకు, సినిమాలు గినిమాలు కాదురా, ఆరోగ్యం జాగ్రత్త అన్నాడు. మనం సాధిస్తే ఎంతో పైకి లేపుతారు, సాధించలేకపోతే పనికి మాలోడికి పోతాం. కాబట్టి చనిపోయే రోజుల్లో కానీ మనం మన జీవిత చివరిలో డబ్బులు ఉండాలా, డబ్బే ప్రపంచం అని అన్నాడు. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో నేను కూడా ఆలోచనలో పడ్డాను. బట్ ఇది పక్కన పెడితే మన ఊరు ప్రజలకు, మన ఊరి జాండ్లపేట గుణమైన వ్యక్తులు కాబట్టి జాండ్లపేట గ్రామస్తులకు నేను చెప్పడం ఏంటంటే, మన ఊరు మనిషిగా, మీ వరదుడిగా విశ్వనాథ్ అన్న the great film director, నిజంగా చెప్తున్నాను. ఆయన మేమిద్దరం కలిసి ఒక గుడి సినిమా దగ్గరలో స్టార్ట్ చేయాలని ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళాం, చేస్తామన్నాడు. అంతలేక ఆయన కన్ను ఆపరేషన్ అయింది, ఇంకా చేయలేమని చెప్పి నేనే అన్నా. ఆయన ఎప్పుడు కూడా నేను నెగిటివ్ మాట్లాడతామని తిట్టేవాడిని, నేను ఎవరు కూడా తిట్టుంటే నేను ఆ విధంగా తిడతా వచ్చాను. బట్ అన్న సారీ, మిమ్మల్ని నేను బాధ పెట్టుంటే నిజంగా రివర్స్ తీసుకుంటున్నాను, ఆ మాటని వెనక్కి తీసుకుంటున్నాను. ఎందుకంటే మీ కష్టాన్ని గుర్తించలేకపోయాను, మీ గొప్పతనాన్ని గుర్తించలేకపోయాను. ఈరోజు మా అన్నదమ్ముళ్ళు అందరూ కూడా నన్ను తిడుతుంటే కూడా నాకు సినిమాలో పోతున్నా అంటే నేను మిమ్మల్ని వెనక ముందు లేకుండా మీరు ఒకరే కాబట్టి అది తెలియదు, కానీ నాకు వెనకాల ఎంత బాధ ఉంటుందో నాకు తెలుసు. మెట్టుతో కొడతారు, అసలు మా అన్నదమ్ములు కూడా వదిలే మెట్టుతో కొడతారు, ఏంద్రా ఇదని. కానీ దీంట్లో సాధిస్తే వాళ్ళు కూడా పూలదండేస్తారు. బట్ ఇటువంటి అవమానాన్ని మీరు భరించి దీంట్లో కొనసాగడం అనేది సామాన్యం. ఒక స్టూడియో కొన్ని సంవత్సరాలు మెయింటైన్ చేయడం అనేది సామాన్యమైన పని కాదు. కాబట్టి మన ఊరి వ్యక్తిగా విశ్వనాథ్ అన్న ఇప్పటిదాకా స్టూడియో మెయింటైన్ చేసుకుంటూ, మంచం మీద ఉంటే కూడా మెయింటైన్ చేసుకుంటూ, ఆయన ఆరోగ్యాన్ని కుదుటపడేలా ఆయనకు ఆయన యోగా చేసుకుని, ఆయనకు ఆయన ధైర్యం తెచ్చుకొని, తన కొడుకు ఎంత డబ్బులు పెట్టినా ఓదార్పు ఆయనకు ఆయన, ఎందుకంటే నేను ఇది చేయలేకపోయినా అండి. సో అటువంటి గొప్ప వ్యక్తిని ఒక్కసారైనా మన ఊరు వాళ్ళు చూడండి రావాలి కదండి, ఒక్కసారైనా. ఆయన పెద్ద ఊరికి పెద్ద పెద్ద బిల్డింగ్లో లేకపోతే బస్ స్టాప్లో కట్టకపోవచ్చు, కానీ చెడ్డైతే ఎవరికి చేయలే. కానీ మన ఊరి వ్యక్తే కదా, తొలిసారిగా మనకు ఎవరికైనా ఉందా ఒక డైరెక్టర్ అవ్వాలని కానీ, ఒక యాక్టర్ అవ్వాలని కానీ, లేకపోతే ఒక రైటర్ అవ్వాలని కానీ సినిమా ప్రపంచంలో ఆ ఆలోచనలు ఎవరికైనా ఉన్నాయా? ఆయన తర్వాత మేము ఎవరైనా వచ్చిన ఆయన కూడా తెలియదు, కానీ ఎవరికి లేవు. కాబట్టి ఈరోజు ఆయన గురించి ఎంతగా చెప్తున్నా అంటే అటువంటి గొప్ప వ్యక్తిని నేను చూడలేదండి. పాపం ఆయన నేను నెగిటివ్ నెగిటివ్ అని కూడా మాట్లాడి ఏదో నువ్వు ఇట్లా మాట్లాడతానని అన్నాను, కానీ దాంట్లో ఉండే ఒకరోజు అన్నాడు, వరద నన్ను ఎవరికన్నా ఆదరించి నాకు ఎవరన్నా సినిమా ఇచ్చుంటే నేను ఎందుకు మాట్లాడతాను వరద ఇవన్నీ అని చెప్పి, నేను ఎందుకు మాట్లాడతాను వరద అని చెప్పి నాతో రెండు మాటలు మాట్లాడితే చేద్దామని చెప్పి గుడి అనే సినిమా పోస్టరు డిజైన్ చేసుకొని మేము ఆ కథను రెడీ చేసుకోవడం జరిగింది. సో ఆ కథ నా జీవితంలో నేను అప్పు తీరిన తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేసి దాన్ని తీసుకెళ్ళి దాన్ని writer and director Mittapalli Vishwanath Reddy అనే పేరు ఆయన పేరే పడుతుంది. నేను ఆ సినిమాని చేస్తాను. నేను అసిస్టెంట్ డైరెక్టర్ కావాలంటే నేను పేరు వేసుకుంటాను. ఎవరు చేసినా ఒకవేళ వేరే డైరెక్టర్ నేను సపోర్ట్ తీసుకుంటే కూడా ఆయన పేరు ఇచ్చి చేస్తాను. ఎందుకంటే ఆయనదే అది. ఆయన ఆరోగ్యం బాగాలేకుండా ఆగుండొచ్చును. మంచి సినిమాలు చేస్తుంటాడు. అసలు 150 అనేది నేను రాశాను చెప్పుడు ఆయన బీరువాకి బీరువాలు ఉండే కథలు కొన్ని పేర్లు చెప్పాను, నేను చెప్పను. అందులో షేర్ ఆటో అనే ఒక కథ, ప్రవాహం అనే ఒక కథ, ఇట్లాంటివి కోకొల్లలుగా ఉన్నాయి. ఇంకా చిన్న చిన్న సినిమాలు మీరు కానీ ఆయన చేసిన షార్ట్ ఫిల్మ్ లోతులోకి వెళ్తే అవి కానీ చూస్తే మీరు ఆశ్చర్యపోతారండి. కాబట్టి నేరుగా చెప్తున్నాను కొంతమందికి, అన్నయ్య మా అన్న భాస్కర్ రెడ్డి నీ ఫ్రెండ్ అన్నయ్య, పెద్దన్నయ్య నీకు ఫ్రెండ్, నీ క్లాస్మేటో లేకపోతే జూనియరో సీనియరో నాకు తెలియదు, నీ పేరు కూడా చాలాసార్లు చెప్పేటోడు పాపం. అరే నేను కొద్దిగా అప్పుడే ఒక విధానం అట్టుండేది, నన్నంటే పట్టేది కాదు అది అని. ఎందుకంటే ఆయన ఆలోచనలు అట్టుంటాయి. అప్పట్లో ఆయన ఏదో రాసేవాడంట కొన్ని పాటలాగాను మా భజన పాటలు ఏదో ఒకటి. కాబట్టి మీ ఫ్రెండ్ కాబట్టి ఒకసారి ఎప్పుడో ఒకప్పుడు పలకరించండి పాపం. ఈ పోయేదైనా మంచితనం తప్ప. గుండుమన సుబ్రహ్మణ్య అన్న మీరు క్లాస్మేట్స్ అంట కదా పాపం, అరే సుబ్రహ్మణ్య చాలా మంచోడు అని చెప్పేటోడు, మీరు కూడా అటు వచ్చి ఒకసారి పలకరించండి అన్న, ఆయనకు ఒక హ్యాపీగా ఉంటుంది, ఆరోగ్యం కుదుట పడుతుంది పాపం. నేను ఎందుకు చెప్తా అంటే మనం ఎవరిని తక్కువ అంచనా వేయలేం, ఎవరిని. సో నన్ను కూడా తక్కువ అంచనా వేయాల్సిన అవసరం లే. కానీ నాకైతే సినిమాలో నేను చేయగలననే ఒక ఆ శక్తి, ఆ బలం ఇచ్చింది విశ్వనాథ్ అన్నే. నేను కొన్ని సంవత్సరాలు సినిమా కోసం తిరిగినా నన్ను పిలిచి ఎవడు కూడా ఇట్లా చేయొచ్చు అని చెప్పలే. కొన్ని డబ్బులు ఆడ ఈడ పెట్టి లాస్ అయినానే కానీ వాళ్ళు ఎవరు సినిమా కూడా రిలీజ్ చేయలే అక్కడ ముందు. కానీ ఈయన వరదయ్య చెట్టుతో నేను చేయగలను అని నాకు ధైర్యాన్ని నాకు కల్పించి రకరకాలుగా వరదయ్య చెట్టు, సూర్యప్రభ, కొడుకిచ్చిన బహుమతి, నటుడు, ఇవన్నీ నాకు ఒక షార్ట్ ఫిల్మ్స్ చేసి చిన్న చిన్న క్లిప్స్ కొన్ని చేసి ఇవన్నీ వీడియోలు పెడితే వరద నువ్వేమైనా చేయగలవు, నిన్ను మలుచుకుంటే నీకు మంచోడి చేతిలో నువ్వు పడలేదని చెప్పి ఒక భరోసా ఇచ్చి నన్ను వెనుతట్టాడు. కాబట్టి నాకు ఆయన జీవితాంతం నేను ఆయనకి రుణపడి ఉంటాను. ఆయన శిష్యునే నేను, అన్నైనా కానీ నాకు ఆయన గురువు, వరుసకన్నా ఆయన గురువుగానే ఆలోచిస్తాను తప్ప, గురువుగారు మన ఊరు తప్పున ఫస్ట్ మీ ఆరోగ్యం కోలుకోవాలని శిష్యుడిగా నేను కోరుకుంటున్నాను ఆ భగవంతుడిని, ఆ వెంకటేశ్వర స్వామిని, ఆ వేణుగోపాల స్వామిని, ఆ పరమేశ్వరుని. బట్ మీరు కోలుకోవాలి. మీరు హ్యాపీగా కూర్చొని కూడా ఆ గుడి సినిమా ఎప్పుడోకప్పుడు కంప్లీట్ అవ్వాలని కోరుకుంటున్నాను. మన ఊరి వాళ్ళు కూడా రావాలని కోరుకుంటూ మీరందరూ వస్తారని ఆశిస్తూ మీరందరూ ఒకసారి అన్నని కలిసి ఆ భరోసా, నా వాళ్ళు వచ్చారు అని, మన ఊరు వాళ్ళు వచ్చారని ఒక భరోసా ఇవ్వండి. ఈరోజు మన ఊర్లోనే ఇల్లు తీశాడంటే ఆయన ఆనందం ఊర్లో ఉండాలని ఎట్లుంటుంది. ఈరోజు ఒంటరిగా ఉన్నాడు ఆయన, పాపం వాళ్ళ అక్కతో ఉన్నాడు, వాళ్ళ కొడుకు. వాళ్ళు ఎంత చూసినా కూడా మన ఊరు వాళ్ళనే కొడుకు ఉన్నాడంటే కూడా అది లేకుండా మన ఊరిలో ఎవరైనా వచ్చి పోవాలన్న తపంతో ఉన్నాడు. చూడండి చూడండి అన్న, చూడండమ్మా, ఒకసారి వచ్చి ఆ డైరెక్టర్ మన ఊర్లో నుంచి పోయిన ఆయన డైరెక్టర్, ఒక రైటర్, ఆయన ఆలోచనలు ఎంత. ఒకప్పుడు ఇంద్రుడు చంద్రుడు లాగా ఉన్నాడు ఆయన. అందం ఇప్పుడు కూడా అందం తగ్గలేదు, కానీ ఏజ్ అయితే అయింది కదా. కాబట్టి ఒక్కసారి వెళ్ళి మనం కూడా ఈరోజు బాగున్నాం, రేపు అనారోగ్యానికి గురవుతాం. అప్పుడు మనాన్ని వాళ్ళు పలకరిస్తేనే కదా మనకు ఆనందంగా ఉంటుంది. అంతెందుకు, 20 రోజులుగా నేనే తలనొప్పితో మెడ నొప్పితో విపరీతంగా బాధపడుతుంటే నాకే ఏదో అనిపించింది మనం ఇలా ఉన్నామని. సో ఆయన ఇచ్చిన ఒక సలహా ఏంటంటే, ఆరోగ్యం జాగ్రత్త అన్నప్పటి నుంచి నేను అప్పులు ఎలా కట్టాలి, ఏం చేయాలి, ఇంకేం చేయకూడదు అని చెప్పి ప్రతి ఒక్కటి కూడా పిన్ టు పిన్ నేను ఒక టైం టేబుల్ లాగా వేసుకుని నేను ముందుకెళ్తున్నాను. ఇక నుంచి నేను అప్పులు అనేది ఒక రూపాయి చేయకుండా, సినిమాకి ఏదైనా ఖర్చు పెడుతున్నా అప్పులు పర్సనల్గా ఏది లేకుండా ఈ గుడి సినిమా స్టార్ట్ చేసి, ఈ గుడి సినిమాని కంప్లీట్ చేసి ఆయన పేరు తీసుకొచ్చి మన ఊరి పేరు గొప్పతనం, జాండ్లపేట గ్రామస్తుడైనటువంటి మిట్టపల్లి విశ్వనాథరెడ్డి the great director అని చెప్పి, ఫిల్మ్ డైరెక్టర్ అని చెప్పి మన ఊర్లో ఒక పోస్టర్ ఏ రోజుకైనా భయంకరమైన పోస్టర్ అని పేరేస్తా. ఇది మాత్రం వాస్తవం. మీరందరూ దయచేసి నా వీడియోలు చూడకపోయినా పర్లే, నా వీడియోలు చూడకపోయినా పర్వాలేదు, నిజంగా చెప్తున్నాను. ఈ వీడియో పూర్తిగా చూసి, ఈ ఒక్క వీడియో పూర్తిగా చూసి, ఆయన గొప్పతనం చూసి మీరు ఒకసారి ఆయన్ని పలకరించి పరామర్శించండి. దయచేసి చెప్తున్నాను, ఇదేదో వేరే రాజకీయాల్లో చెప్పట్లేదు నేను. ఒక మంచి మనిషి, ఎవరిని ఏం మాట్లాడు, పాప పార్టీ పరంగా ఆయనకి లేదు. ఏ పార్టీ, శాంసన్ నాయుడా, భాస్కర్ రెడ్డా, ఇంకొకరా ఇంకొకరా లేదు పాప ఆయనకి. నాకన్నా నా అన్నదమ్ముని ఎవరన్నంటే ఉమ్మని లేచి పుడతాను అట్లే. మా పెద్దన్న ఏమనంటే సురు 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 అని వచ్చేస్తుంది కోపం వచ్చిందా కదా మా అన్న అన్నావని. ఆయనకి అట్లేదండి. ఎవరిని ఏమన్నా అంటే కూడా వద్దు వరద అని మొన్న చెప్పాడు, మంచం మీద కూర్చొని చెప్పాడు, ఎవరు తక్కువ కాదు వరద, వీళ్ళ మంచోళ్ళు వీళ్ళ చెడ్డోళ్ళు అని మనం డిసైడ్ చేసే చెప్పకూడదు. దేవుడు నిర్ణయించిన ఇది వాళ్ళ వాళ్ళ వ్యక్తిత్వం వాళ్ళకి మంచిది, అదే మనకు చెడ్డగా ఉంటే వాళ్ళకి మంచిది, అంతేగాని ఎవరిని ఉద్దేశించి మాట్లాడకూడదు వరద అని చెప్పి ఒక మాట చెప్పి, దయచేసి మీరు అందరూ వచ్చి ఒకసారి ఆయన్ని పలకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మరొక్కసారి the great film director Mittapalli Viswanatha Reddy Jandlapeta అనేది మెన్షన్ చేస్తున్నా. Thank you, thank you, thank you.